Good afternoon all of you. Welcome to AnjanTV1News. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలో సూపర్ సిక్స్లో భాగంగా తల్లికి వందనం కార్యక్రమం పట్ల యమ్మెల్యే గొండు శంకర్. ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం జిల్లా కేంద్రం నందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలలో సూపర్ సిక్స్లో భాగంగా తల్లికి వందనం హామీలను పూర్తి స్థాయిలో నెరవేర్చి చదువుకున్న అందరి పిల్లలకి ఈ పథకం అందించగలిగామని శ్రీకాకుళం నియోజకవర్గం శాసనసభ్యులు గొండు శంకర్ తెలిపారు. ఈ నేపథ్యంలో 7 రోడ్ల కూడలి వద్ద ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద బడుగు బలహీన వర్గాల కుటుంబాల్లో ఈ తల్లికి వందనం పథకము ఎంతో మేలు చేస్తుందని, ఎన్నికల హామీలో భాగంగా ఆ కుటుంబంలో ఎంతమంది పిల్లలు చదువుకుంటే వాళ్ళందరికీ ఈ తల్లికి వందనం పథకం వర్తింపు చేస్తామని మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని పూర్తి స్థాయిలో అమలు చేశారని పేర్కొన్నారు. ఈ తరుణంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కి కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు మరియు విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద ఎత్తున వీరి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
అంటే వీధిలో అందరూ ఏమో అమ్మకు వందనం పడింది, అమ్మకు వందనం పడింది అంటే మేము అసలు అనుకోలే అది వస్తుంది చేస్తుంది అని. కానీ అట్లా మామూలుగా అకౌంట్లో వెళ్ళి చెక్ చేసేసరికి నిజంగానే అందులో ఉంది. కానీ స్కూల్ ఫీజులు కట్టే టైంకి బాగానే ఇచ్చారు. ఇచ్చి మా హ్యాపీగా ఉన్నాం. అంటే కొంచెం సాయం చేసినట్టు అయింది. అంటే ఫీజు ముగ్గురు పిల్లలకి పడింది.
పిల్లలు Thank you CM. CM గారికి ధన్యవాదాలు.
సీఎం గారికి, ఆ పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, ముగ్గురికి ధన్యవాదాలు.
జగన్ గారు ఉండేటప్పుడు 2 సార్లే మాకు పడ్డదండి. మూడోసారి మూడో విడత పడలేదు మాకు. ఒకరికే పడ్డది అప్పుడు. ముగ్గురు పిల్లలకి పడలేదు. ఇప్పుడు ముగ్గురు పిల్లలకి పడ్డది. చాలా సంతోషంగా ఉంది. చదివించుకోగల కెపాసిటీ కూడా ఇప్పుడు వచ్చింది. ఆలోచన కూడా వచ్చింది.
ధన్యవాదాలు సీఎం గారు. ధన్యవాదాలు సీఎం గారు.
ధన్యవాదాలు సీఎం గారికి.
నమస్కారం. కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్లో భాగంగా ఈరోజు నిన్న పెద్ద ఎత్తున తల్లికి వందనం కార్యక్రమం ఏదైతే గతంలో ఇచ్చిన మాట ప్రకారం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం డబ్బులు వేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది తల్లిదండ్రులు పిల్లలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చాలా పేద పరిస్థితుల్లో ఉండి పిల్లలకి గవర్నమెంట్ యూనిఫామ్ ఇచ్చినప్పటికి కూడా కొన్ని పాఠశాలల్లో చదువుకున్న పిల్లలకి బట్టలు తీసుకోలేని పరిస్థితి, అలాగే ఇది వాళ్ళకి బుక్స్ కొనేలేని పరిస్థితి, చాలా ఇబ్బందులు ఉన్నటువంటి ఫ్యామిలీస్కి ఇది ఎంతో ఉపయోగకరం. ఇప్పుడే ఒక ఆవిడ చెప్పారు, వాళ్ళు పకోడీ సమోసాలు వేసుకునే వాళ్ళు, అలాంటి దాంట్లో నలుగురు పిల్లలకి చదివించడం, ఒక అమ్మాయి ఇంటర్ అయిపోయింది, అలాంటి సందర్భంలో నలుగురు పిల్లలకి మేము చదివించడం ఎంతో ఇబ్బందికరం. అలాంటి సందర్భంలో ముగ్గురు పిల్లలు డబ్బులు వేయడం మాకు ఎంతో ఆనందకరం ఉంది అని చెప్పారు. ఇలాగ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఎన్నో వేల కొలది, లక్షల కొలది ఉదాహరణలు మనం ఎగ్జాంపుల్స్ తీసుకురావచ్చు. ఈ సందర్భంగా మాకు చాలా గర్వంగా ఉంది, అలాంటి మహానాయకుడి వద్ద ఎమ్మెల్యేగా పనిచేస్తూ ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం అలాగే ప్రజల సంక్షేమం కోసం తోడ్పడుతున్నందుకు ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ అన్న గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులకి, అలాగే నరేంద్ర మోడీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పోనీ ఇప్పుడు ఆ శాల ఆ టీవీలు రాకపోతే నష్టమే కదా, ఆ టీవీలు రాకపోతే వెనక్కి
తెలుగుదేశం, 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 తెలుగుదేశం. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, గొండు శంకర్ గారి నాయకత్వం, కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి నాయకత్వం.
సరే
జై తెలుగుదేశం.
ఓకే, సరిపోదులే, సరిపోదు.
చాలు చాలు.
తల్లికి వందనం, తల్లికి వందనం, తల్లికి వందనం. కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ గారి నాయకత్వం, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి నాయకత్వం, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారి నాయకత్వం.
వెళ్ళాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం. వర్ధిల్లాలి.